Hello everyone, welcome back to Positive Thoughts. ఈరోజు ఈ వీడియోలో ధనవంతుల మైండ్ సెట్ ఎలా ఉండాలి, ధనవంతులు ఎలా ఆలోచిస్తారు అన్న విషయాన్ని కొన్ని పాయింట్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతమైన అవకాశం అని మీకు కనుక అనిపిస్తే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. ఒక పాయింట్ అనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. డబ్బు కావాలి, ఎందుకంటే లైఫ్లో ఉన్నతంగా ఉండాలి, ఏ కోరిక తీరాలి అన్నా ఫస్ట్ ప్రయారిటీ డబ్బు. అది అందరికీ తెలుసు. కాదు సార్ డబ్బు కాదు ఇంకా చాలా ఉంటాయంటే చెప్పండి, మనం దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ప్రయారిటీ డబ్బే. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉంటే చాలా పనులు అవుతాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఆ డబ్బుని ఆకర్షించడానికి ధనవంతుల మైండ్ సెట్ ఎలా ఉండాలి, ధనవంతులు ఎలా ఆలోచిస్తారు? ప్రతి ఒక్కరికి డబ్బు కావాలని కోరుకుంటూనే ఉంటారు. కానీ మరి మైండ్ సెట్ అనేది పేదవాడిగానే ఉండిపోతే మరి కరెక్ట్గా డబ్బుని ఎలా ఆకర్షించగలరు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డబ్బుని ఆకర్షించాలి అంటే డబ్బు వైపు ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. డబ్బు గురించి, మనీ గురించి మీలో ఉన్న కొన్ని బ్లాక్స్ని క్లియర్ చేసుకోవాలి. అది ఒక ఇంపార్టెంట్ పాయింట్. అయితే మీ ఎమోషన్స్ కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక రోజు అద్భుతంగా జరగడానికి మీ మైండ్ సెట్ అలాగే మీ ఎమోషన్స్. ఎందుకంటే రోజులో ఎన్నో వేల ఆలోచనల్లో మీకు నచ్చనివి, మీకు అనుకూలంగా లేని సంఘటనలు జరగడం వలన, మీరు అనుకున్నట్టు జరగకపోవడం వలన మీ ఎమోషన్ మిస్బ్యాలెన్స్ అయ్యి మీ ఎమోషన్ కంట్రోల్ చేసుకోక ఆ రోజుని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఎందుకు మరి ఎమోషన్ అనేది కంట్రోల్ చేసుకోవాలి మరి డబ్బును ఆకర్షించడానికి అంటే, మీరు ఎంత ఎమోషన్ కంట్రోల్ చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారో మీరు చెప్పుకునే ఎఫర్మేషన్స్, మీరు మనీ గురించి ఆలోచించే ఆలోచనలు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అందుకే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు కనుక మీ ఫ్రెండ్ ఉన్నాడు, ఏదో మీ ఫ్రెండ్కి మీకు ఏదో చిన్న డిస్కషన్, మిస్అండర్స్టాండింగ్, ఒక చిన్న సంఘటన జరిగింది ఒక రోజు ఉదయాన్నే. దానిని పట్టుకొని అదే విధాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ లేదంటే ఫ్రెండ్తో గొడవ పెట్టుకొని వాడితో ఆర్గ్యుమెంట్ చేసి దానిని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళి ఆర్గ్యుమెంట్ చేశారు అంటే ఆ రోజంతా అదే డిస్టర్బెన్స్తో కంటిన్యూ అవుతుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. అదే గనక ఆ చిన్న మిస్అండర్స్టాండింగ్ని ఒక చిన్న పాజిటివ్ వేలో ఆలోచిస్తూ వీలైతే దానిని కట్ చేసి సింపుల్గా వదిలి వెళ్ళారు అంటే, ఎందుకంటే కొన్ని సందర్భాలలో చూస్తున్నారు కదా, అనుకోకుండా ఎమోషన్ కంట్రోల్ చేసుకొని నోరు జారి ఒక మాట అని ఆ రోజునంతా డిస్టర్బ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మీరు కూడా ఏదో సందర్భంలో జరిగే ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ మనసు ఆనందంగా, ఆహ్లాదకరంగా, పాజిటివ్ వేలో ఉంటే ఆ రోజు మీరు చెప్పుకునే ఎఫర్మేషన్స్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, చాలా ఎనర్జీగా సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి యూనివర్స్కి చేరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అందుకే ధనవంతులు ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి అనవసరమైన ఆర్గ్యుమెంట్ చేయరు, అసలు దాని జోలికి కూడా వెళ్ళరు. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ అనుకోని సంఘటనలు జరుగుతాయి. నిజంగా చెప్తానండి, కోటీశ్వరులకు అవ్వచ్చు, ఎంత గొప్పవాడికి అవ్వచ్చు, వాళ్ళ లైఫ్లో అనుకోని సంఘటనలు చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి. కానీ వాళ్ళు దానికి ప్రయారిటీ ఇవ్వరు. వాళ్ళ గోల్ అంతా వాళ్ళకి ఏం కావాలి, ఏం చెయ్యాలి, వాళ్ళ ఆలోచనలన్నీ చాలా హైగా, రిచ్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ధనవంతులుగా ఉండిపోతారు. ఇంకా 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 డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎందుకంటే ధనవంతుల మైండ్ సెట్ అలా ఉంటుంది. మరి మీరు కూడా ధనవంతులు కావాలి, కోటీశ్వరులు అవ్వాలి అన్నప్పుడు మరి మీ మైండ్ సెట్ని మార్చుకోవాలా వద్దా అన్న విషయం మీద ఫోకస్ పెట్టండి. డబ్బు కావాలి, డబ్బు కావాలి, కోటీశ్వరుడు అవ్వాలి అని పదే పదే అనుకుంటే సరిపోతుందా? సరిపోదు. గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను, సరిపోదు. మీ ఆలోచనలు లేదంటే అఫర్మేషన్స్ అలా చెబుతున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బాటిల్ అనుకుంటే మీ ఆలోచనలన్నీ కూడా చూడండి, మీ లైఫ్ మీరు మామూలుగా చెప్పుకునే అఫర్మేషన్స్ ఈ పై పైనే ఉంటాయి. ఇదే మీ లైఫ్, ఇది మొత్తం అంతా మీ లైఫ్ అనుకుంటే ఈ మీ ఆలోచనలు నార్మల్గా అఫర్మేషన్ చెప్పుకుంటే ఇలా పై పైనే ఉంటాయి. మీరు మంచి ఫీల్తో, ఎనర్జీతో, వైబ్రేషన్తో చెబితే మీ ఆలోచనలు లోపలికి వెళతాయి. అంటే మీ ఆలోచనలు మీ బ్రెయిన్ లోపలికి వెళతాయి అన్నమాట. అప్పుడు కరెక్ట్ అయిన మేనిఫెస్టేషన్ అవుతుంది. ఎందుకంటే నార్మల్గా చెప్పుకుంటూ పోతే అఫర్మేషన్స్ అన్నీ అలా పై పైనే వెళ్తాయి, కరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్లోకి రీచ్ అవ్వు. పాజిటివ్ ఎనర్జీతో, మంచి ఫీల్తో, ఎస్పెషల్లీ ముందు నేను చెప్పినట్టు మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నప్పుడు మీరు చెప్పుకునే ఎనర్జీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటప్పుడు మాత్రమే మీ సబ్ కాన్షియస్ మైండ్ లోపలికి రీచ్ అవుతే మీరు చెప్పుకునే పాజిటివ్ ఎఫర్మేషన్స్, అది మనీ గురించి అవ్వచ్చు, దేని గురించి అని అవ్వచ్చు. మరి ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా ఫీల్ అవ్వాలి అన్నది మీ చేతుల్లోనే, మీ ఆలోచనల్లోనే ఉంది. ఏదో పై పైన చెప్పేస్తున్నాము, అయిపోవట్లేదు, అవ్వట్లేదు అని మళ్ళీ వెంటనే నెగిటివ్లోకి వెళ్ళిపోకుండా పాజిటివ్గా యూనివర్స్ ఉంది, యూనివర్స్ నాకు ఇచ్చి తీరుతుంది, నాకు ఇస్తుంది అనే నమ్మకంతో యాడ్ చేసుకుంటూ కంటిన్యూగా మీరు అఫర్మేషన్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, దానితో పాటు మీ మైండ్ సెట్ని కూడా ట్యూన్ చేసుకోవాలి. ధనవంతుల మైండ్ సెట్, చిన్న చిన్న విషయాలు మన లైఫ్లో అనవసరం. మన ఆలోచనలన్నీ చాలా హైగా ఉండాలి, రిచ్గా ఉండాలి.
వీలు ఉన్నప్పుడు మనం ఖర్చు పెట్టే విధానం కూడా రిచ్గానే ఉండాలి. అనవసరంగా వేస్ట్ చేయొద్దు, కానీ చిన్న చిన్న విషయాలకి ఆచితూచి ఆలోచించడం అనే మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు ధనవంతుల మైండ్ సెట్ని ఫాలో అవుతారో ఆటోమేటిక్గా మీరు కూడా ధనవంతుల జాబితాలోకి చాలా తొందరలోనే రీచ్ అవుతారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నమ్మండి, అర్థం చేసుకోండి, కరెక్ట్గా ఫాలో అవ్వండి, జీవితాన్ని ఉన్నతంగా ధనవంతులుగా మార్చుకోండి. అది మీ చేతుల్లో, మీ ఆలోచనలోనే ఉంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. యూనివర్స్ ఎప్పుడు సదా ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటుంది. మనం తీసుకోవడానికి అటువంటి మైండ్ సెట్తో ఉండడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe. అలాగే ఇంకొక పాయింట్, జనవరి పదకొండవ తారీఖు ఉదయం పదిన్నరకి ఆదివారం రోజు, జనవరి పదకొండు ఆదివారం రోజు అంటే జనవరి పదకొండు అంటే ఒకటో నెల పదకొండో తారీఖు త్రిబుల్ వన్ పోర్టల్ పదిన్నరకి క్లాసు అంటే మార్నింగ్ పదకొండు గంటల పదకొండు నిమిషాలు అంటే క్లాస్ జరిగే టైంలో double one double one portal కూడా వస్తుంది. కాబట్టి ఒక అద్భుతమైన మాస్టర్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది జనవరి పదకొండో తారీఖు ఉదయం పదిన్నరకి. ఎవరికైనా ఈ మాస్టర్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పేకి తొంభై తొమ్మిది రూపాయలు సెండ్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మాస్టర్ క్లాస్ యొక్క ఫీజు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మాస్టర్ క్లాస్లో ఎన్నో విషయాలు చెప్పడం జరుగుతుంది. అది కూడా అద్భుతమైన పోర్టల్ టైంలో జరిగే మాస్టర్ క్లాస్ కాబట్టి మీ కోరికలకి అద్భుతమైన ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. Thank you universe, thank you universe, thank you universe.